హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ ఒకసారి చూసినట్లయితే, ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లోని పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరం మీదుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా వర్షాలు అయితే కనుక పలు చోట్ల పడుతూ ఉన్నాయి. ఇక ఈ వర్షాలు అయితే కనుక రానున్న 3 రోజుల పాటు మరికొన్ని భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. అటు తెలంగాణతో పాటు ఇటు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతిరోజు అనేక జిల్లాల్లో వర్షపాతం అయితే నమోదవుతోంది. ఆ వివరాలన్నీ కూడా వెల్లడిస్తుంది. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం ఉత్తర కోస్తా తీరం మీదుగా ఆవర్తనం అయితే విస్తరించి ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇక అలాగే వీటితో పాటుగా విశాఖ, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాతో పాటు నంద్యాల, అనంతపురంలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఎక్కువగా పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉందని వెల్లడించిన క్రమంలో ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, చెట్ల కిందకు వెళ్లకూడదని, ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో మొబైల్ ఫోన్లు కూడా ఉపయోగించవద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక దేశవ్యాప్తంగా కూడా వాతావరణ శాఖ మరొకసారి రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. పలు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్తో పాటు పలు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. రానున్న 24 గంటల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ముఖ్యంగా అనేక రాష్ట్రాల్లో కుంభవృష్టి కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా చూస్తే గోవా, కర్ణాటక, మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్లో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. నిన్నటి రోజున ముంబైలో భారీ వర్షాల దెబ్బకు జనజీవనం స్తంభించిన విషయం తెలిసిందే. ఇక అస్సాం, మేఘాలయలో సైతం ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించింది వాతావరణ శాఖ. బీహార్లో సైతం రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. మనందరికీ తెలుసు, ముంబైలో భారీ వర్షాలు పడ్డట్టయితే కనుక 1-2 రోజుల గ్యాప్లో గోదావరిపై అయితే కనుక వరద ప్రభావం పడుతుంది. ప్రస్తుతం చూస్తే ధవళేశ్వరం వద్ద 10 అడుగులకు పైగా వరద ఉధృతి అయితే కొనసాగుతోంది. ధవళేశ్వరం వద్ద గోదావరి నదిపై ఉన్న 60 గేట్లను కూడా 0.25 మిల్లీమీటర్ల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. అయితే పెరుగుతున్న గోదావరి వరద కారణంగా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉన్న అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే దేవీపట్నం, చింతూరు, కూనవరం, ఎటపాక, విఆర్పురం మండలాల ప్రజలైతే ఆందోళనలో ఉన్నారు. సో ఇది ప్రస్తుతం వెదర్ రిపోర్టు. రానున్న 3 రోజుల పాటు ఏపీ రాష్ట్రంతో పాటుగా మిగిలిన రాష్ట్రాల్లో కూడా కుంభవృష్టితో పాటు పలు రాష్ట్రాల భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది.